ఇగో నేను నిన్నేం చేసిన, పైసలు అవసరం ఉన్నదని బ్యాంకులకు పోయినా. ఇక నా ముంగటున్నామె ఏం చేసింది, పది రూపాయల నోట్లు ఇరవై రూపాయల నోట్లే కట్టింది బ్యాంకుల. కట్టింది, ఆమె పోయింది. ఇక నాకు ఒక ఐదు వేలు అవసరం ఉంది మేడం ఇయ్యో అని అన్న. ఇయ్యో అనగానే ఆమె కట్టిన పైసలు ఇస్తుంది, ఆమె కట్టిన పైసలు ఇస్తుంది. చూస్తే అమ్ముకుంటుందా మేడం, నాకు అద్దివ్వి, నా అకౌంట్లోకి వెళ్ళి నాకెయ్యు, ఇప్పుడు ఆమె కట్టింది, ఆమె పైసలు నాకేంటికి, ఆమె పైసలు నాకేంటికి, ఇస్తే నాయి నాకు ఇయ్యు, లేకపోతే లేదు ఇడికి వెళ్ళి పోతే నేను వేరే దగ్గరికి వెళ్ళి షేప్ అయ్యన్న తీసుకుంటా కానీ, వేరే దగ్గరికి వెళ్ళి షేప్ అయ్యన్న తీసుకుంటా కానీ నాకు ఆ పది రూపాయల ఇరవై రూపాయల నోట్లు వద్దు మేడం అని అన్న. ఇక మేడం ఏమనబట్టే, ఓ అమ్మ నీకు నెత్తి ఖరాబ్ అయిందా, ఓ అమ్మ నీకు నెత్తి ఖరాబ్ అయిందా, నేను నీ అకౌంట్లోకి వెళ్ళి ఇస్తున్నాను బట్టే నేను ఎన్నడెయ్యను లేను పది రూపాయల నోట్లు ఇరవై రూపాయల నోట్లు, మేడం గట్ల కోపంకు రాబట్టే. అయినా తెలిసిన వాళ్ళు పోతే గట్లనే ఉంటారు, తెలియని వాళ్ళు పోతేనే ఇట్లా చేస్తారు. కయ్యమనబట్టే మేడం నాకు ఊకేనే కోపం కత్తుంది మేడము. మళ్ళీ సరి బ్యాంకులకు పోనే పోను, నేను వాళ్ళ దగ్గర షేప్ అయ్యన్న తీసుకుంటా కానీ బ్యాంకులకు అసలే పోనిగా. అరే ఉన్నందరు ఇట్లనే కిందికెళ్ళి మీదికెళ్ళి చూడబట్టే.
అయిపోయి.
ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, షేర్ చేయుర్రి. మీరు ఇంకా మంచిగా నాకు ఇట్లనే ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you very much అందరికీ.